Hi friends, good morning అందరికీ. ఈరోజు అంబ్రిల్లా డ్రెస్ ఫ్రాక్ అయితే కటింగ్ చేస్తున్నాము. ఫుల్ వీడియో అయితే వస్తుంది చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఇది వచ్చేసరికి 3 మీటర్లు అన్నమాట. సో ఇందులో వచ్చేసరికి డబుల్ ఫోల్డింగ్ పెట్టుకొని ఇలాగ క్రాస్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. మొత్తం అంతా డ్రెస్ అంతా కటింగ్ వస్తుంది చూడండి. ట్రైనర్ అమ్మాయి తెచ్చుకుంది సారీ, అది అంచు అటువైపు అంచు ఇటువైపు అంచు అయితే తీసాము. తీసిన తర్వాత మిగతా దున్నిది అయితే మార్కింగ్ అయితే వేస్తున్నాము. పొడుగు ఎంత కావస్తే అంత అయితే పెడుతున్నాను. అంటే 28 ఉంది బాడీ పైకి తీసిగా కింద మెజర్మెంట్ అయితే 28 ఉందన్నమాట. సో అది వచ్చేసరికి పైన మనం బాడీ తీసుకుంటాం కదా, ఆ బాడీ మెజర్మెంట్ అయితే పైన అయితే పెట్టుకుంటున్నాను. ఇక మిగతా ఇలాగా క్రాస్గా అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. ట్రైనింగ్ అమ్మాయికి అయితే నేనైతే ఇప్పుడు తనకైతే ఇది చెప్తూ నేనైతే కటింగ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజు, లైనింగ్ బ్లౌజ్ మాట. ఉగ్గులు రాకుండా మనం ఎలా ఈజీగా గమ్తో అతికించుకోవాలో అది కూడా ఆ వీడియో కూడా ఇందులో వస్తుంది. ట్రైనర్ అమ్మాయి అయితే అతికిస్తుంది, ఇంకా అది కూడా వీడియో అయితే తీసాను, ఇందులోనే వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి అంబ్రిల్లా ఫ్రాక్, మొత్తం అంతా లైనింగ్ పైన మొత్తం అంతా కటింగ్ మొత్తం ఫుల్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి నేను ఇంకా మామూలుగా అయితే ఇంట్లో పనులు అవి చేసుకున్నాను. ఇంట్లో పనులు ఇంకా వంట అవ్వలేదు, ఇంకా ఈ ఫ్రాక్ అది అయిన తర్వాత వంట అయితే చేసుకోవాలి. తోటకూర తెచ్చనమాట. సో ఇంకా అది తోటకూర వండాలి ఆఫ్టర్నూన్కి. మార్నింగ్ అయితే ఇడ్లీ పెట్టాను, ఇది అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసరికి ఇది క్రాస్గా మనం అటువైపు 28 ఉందన్నమాట పొడుగు, పైన మనం బాడీకి తీసుకున్నాం కదా, ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసి మొత్తం 28 మీకు ఆ కలర్లో కలర్ అయితే కలిసిపోయింది గీస్ ముక్క. సో కాకపోతే కటింగ్లో అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి. చాలా ఈజీగా అయితే మనం అంబ్రిల్లా ఫ్రాక్ అయితే ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు చూడండి. చూసారు కదా ఎంత ఈజీయో, చాలా ఈజీ ఫ్రెండ్స్, పెద్ద కష్టమేం కాదు. సో ఇక్కడ వచ్చేసరికి పైన మనం నడుంకి ఎంత కాలిస్తే అంత పెట్టుకోవాలి అంతేను. ఇక్కడ చూసారు కదా చాలా ఈజీగా మనం అయితే అంబ్రిల్లా ఫ్రాక్ కిందకైతే పైన బాడీ కూడా కటింగ్ చేశాను, ఈ వీడియోలో వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇదైతే అయింది కదా. ఇప్పుడు దీని కిందన లైనింగ్ కూడా మనం ఎంత తక్కువలో తీసుకోవాలో సేమ్ మెజర్మెంట్ అయితే పెట్టాను. ఇక్కడ వచ్చేసరికి 3 మీటర్లు అయితే లైనింగ్ అయితే తెచ్చా. ఇందులో సిల్క్ లైనింగ్ ఉంటే బాగున్ను ఇంకాను. తను వచ్చేసరికి ఇలా కాటన్ తెచ్చుకుందన్నమాట. ఇది కాటన్ కూడా కాదు, సిల్క్ కాదు, రెండు మిక్సెడ్ కలిపి ఉంటది. ఇక్కడైతే 3 మీటర్లకి బాడీకి పైన హ్యాండ్స్కి అయితే తీసిగా మిగతా ఎంత ఉందో ఇంకా 2 మీటర్లు చూడండి, 2 మీటర్లు పావు ఉంటుంది అంతే, అంత కూడా ఉండదు. సో దాన్ని అయితే ఇలాగా మనం సమోసా మడతలాగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ పైన మనం బాడీకి ఎంత పెట్టుకున్నామో ఆ మెజర్మెంట్ కింద సైడ్ అయితే 28 పెట్టాను పొడుగు, దాని మీద ఒక 3 అయితే తగ్గించి 25 అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్. ఇది వచ్చేసరికి ఇంటర్ అమ్మాయికి మాట, అంటే ఇంటర్ అంటే ఒక 16-17 సంవత్సరాలు అమ్మాయికి మాట. ఇది వచ్చేసరికి ఇంకా మనం ఇది కూడా చాలా ఈజీగా అయితే చూసారు కదా, లైనింగ్ లోపటైతే సేమ్ ఇంకా ఎలా ఉందో ఇంకా అలాగా ఆ లెంత్ కూడా అంతే వస్తుంది. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసరికి పైన అయితే బాడీకి బ్యాక్ సైడ్ ఏమో బోట్ నెక్ అయితే పెట్టాము. ఇక్కడ ఫ్రిల్స్ కట్ ఫ్రంట్కి వచ్చేసరికి ఫ్రిల్స్ కట్ అన్నమాట. ఇంకా ఈ అమ్మాయి వచ్చేసరికి పెళ్లి కూతురు, తినొచ్చేసరికి బ్లౌజ్ అయితే కటింగ్ చేసింది. ఇంకా గమ్ అయితే తెచ్చుకోమని చెప్పాను. చేతితో కుట్టినా తనకి ఉగ్గులు వచ్చేస్తున్నాయి అన్నమాట. కొత్త అమ్మాయి కదా, ఇంకా కొంచెం నువ్వు గమ్ అది తెచ్చుకుంటే కొంచెం ఈజీగా అయితే ప్రాసెస్ అవుతుంది అని చెప్పాను అనమాట. సో ఇలా ఈజీగా అయితే అతుక్కోవచ్చు అని చెప్పాను. నీకు ఉగ్గులు రావు, అన్నీ అతుక్కొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుంటే ఇంకా అవన్నీ వెంటనే అతుక్కుంటాయి. ఇక్కడ వచ్చేసరికి ఈ అమ్మాయి వెంటనే అక్కడ మొత్తం అన్ని అతికించి వెంటనే మళ్ళీ దాని మీద అయితే కుట్టేసింది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఈ రోజు అయితే బ్లౌజ్ అయితే పూర్తి చేసింది, సైడ్ల వరకు వచ్చింది, మొత్తం అన్ని కుట్టేసింది అనమాట ఈ బ్లౌజ్ అయితే. సో ఇక్కడ ఇది వచ్చేసరికి నెక్స్ట్ వీడియోలో పెడతానులేండి అది. ఇక్కడ చూసారు కదా, చాలా బాగా ఈ అమ్మాయి అయితే కుడుతుంది ప్రస్తుతానికైతే. ఇంకా తర్వాత ఇంకా మోడల్స్ అవి నేర్చుకోవడానికి అయితే వస్తాను అన్నది. ఇప్పుడు దీనికి 10వ తారీఖు వరకు ఉన్నది టైము, ఇంకా ఈ 10 రోజులు వస్తుంది. ఇప్పుడు ఆ పక్కన ఉన్నది కదా బ్లౌజ్, తనైతే కుడుతుంది కదా ఆల్రెడీ, చాలా బట్టలు అవి కుడుతుంది. లక్ష్మి అయితే అన్ని మోడల్స్ కూడా కుడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్స్ తీసుకుంటుంది చూడండి ఒకసారి. పొడుగైతే 10, అటువైపు లెంత్ చూసుకొని పెట్టుకుంటుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి నేనైతే చెప్తున్నాను, అటు ఇటు 10 పెట్టుకొని ఆ చివరికి ఈ చివరి పెట్టుకొని అక్కడ అందులో 7 తీసి 3 తీసిమని చెప్పాను. సో 7 వరకు అక్కడ పెట్టుకుంటుంది. అక్కడ నుంచి కొంచెం 1 ఇంచి పెట్టుకోమంటే తనకి ఇన్ని కుడుతుంది కానీ ఒక్క హ్యాండ్స్ దగ్గర ఎప్పుడు ఒక్కొక్కసారి అలాగే మిస్టేక్ చేస్తూ ఉంటది మా లక్ష్మి. సో ఇక్కడైతే చూడండి, ఇంకొక అమ్మాయి అయిపోయింది ఫ్రెండ్స్, మానేసింది, అయిపోయింది తను.
ఇక్కడ చూసారు కదా, ఈజీగా ఇప్పుడు వచ్చింది మాట ఆ అమ్మాయికి. ఇప్పుడు కొంచెం అర్థమైంది. ఎన్నిసార్లు చెప్తా ఉంటాను, హ్యాండ్స్ ఒక్క దగ్గరే వస్తుంది తనకి ఎన్నిసార్లు చెప్పినా. ఇక్కడ చూసారా, తినొచ్చేసరికి మొత్తం అంతా అంటించుకోవడానికి మొత్తం తినొచ్చేసరికి మొత్తం గమ్ అయితే అప్లై చేస్తుంది. నేను ఒకవైపే పెట్టుకోమని చెప్తే తను రెండు వైపులు మొత్తం అంతా పెడుతుంది. చూడండి ఎలాగ పెట్టాలి అక్క అడుగుతూ ఉంటుంది మళ్ళాను. అంటే ఫస్ట్ టైం కదా బ్లౌజ్ అయితే, ఇది లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చేసింది. ఆల్రెడీ మామూలువి 3 బ్లౌజులు అయితే కుట్టింది. అంటే ఒకటి లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టింది, రెండు అయితే స్కూల్ బట్టలు ఉంటాయి కదా అవి క్లాత్లు ముక్కలు మిగిలినవి అవి అయితే అవి తెచ్చుకొని అవి 2 బ్లౌజులు కుట్టిందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి వాళ్ళ మమ్మీది అయితే తీసుకుని వచ్చింది తిను. ఆ ఫాల్ చైర్ ఫాల్ అయితే కుట్టేసింది ఫ్రెండ్స్, బాగా కుట్టేసింది చైర్ ఫాల్ అయితే. ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్ అయితే కుడుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ముక్కలు ఇలా కొంచెం సర్దుకొని, ఎందుకంటే మనం ఇంకా దీని మీద ఇస్త్రీ చేసుకుంటే ఇంకా నీట్గా వస్తాయి, ఇంకా అవన్నీ వాళ్ళు చేసుకుంటే ఇంకా టైం ఏమి ఉండదు కదా వాళ్ళకి. సో ఇప్పుడు వచ్చేసరికి మనం అంబ్రిల్లా కింద పార్ట్ అయితే మనం కటింగ్ చేసాం కదా, ఇక్కడ వచ్చేసరికి పై పార్ట్ అయితే తిని కటింగ్ చేస్తుంది. తిని ఏం చేసిందంటే కొంచెం పొడుగు పెట్టడం మర్చిపోయింది, అందుకనేసి లైనింగ్ మళ్ళీ కింద వైపు అతుక్కుంటుందంట. మరీ తక్కువ తీసుకుంది లెంత్. సో అందుకనేసి కొంచెం పొడుగు అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా పైది, అది అయితే పెట్టుకుంటుంది, లోపల లైనింగ్ అక్కడ అతుకుతుంది అనమాట. అదే ఫ్రెండ్స్, ఈ వీడియో ఫుల్ వీడియో అయితే వచ్చింది కదా, చూసారు కదా. సో ఇంకా మరిన్ని వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందా లేదనేది మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియోకి ఒక